తెలంగాణలో ఇష్టం వచ్చినట్లు మాట్లాడే వ్యక్తులు జర్నలిస్టు ఎలా అవుతారని ప్రశ్నించారు రేవంత్ రెడ్డి. ప్రస్తుతం గుర్తించిన పత్రికలు, మీడియా సంస్థలు, అక్కడ పనిచేసే ప్రతినిధులు జర్నలిస్టుల లేక కుటుంబాలపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడే వాళ్ళు జర్నలిస్టులా అని ప్రశ్నించారు. వాళ్ళ కామెంట్స్ చూస్తుంటే రక్తం మరిగిపోతుందని అన్నారు. ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి ఊరుకొని ఉంటున్నామని అన్నారు. లేకుంటే పరిస్థితి ఇంకోలా ఉంటుందని వార్నింగ్ ఇచ్చారు. గతంలో ఛానల్స్ ఏదో సైట్రింగ్ స్టోరీలు వేస్తే వాటిని ఆ ఛానల్స్ కేసీఆర్ ఏడాది పాటు బ్యాన్ చేశారని గుర్తు చేశారు. అలాంటిది తాము ఎవరిని ఏమీ అనడం లేదని తెలిపారు. కానీ జర్నలిజం ముసుగులో కొందరు వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారని వాటిని చూస్తే రక్తం మరిగిపోతుందని అన్నారు. అసలు జర్నలిస్టులు అంటే ఎవరిని, ఎవరు ఎలా గుర్తింపు వచ్చింది ఎవరిని అని ప్రశ్నించారు. జర్నలిస్టు ముసుగులో చేసే కామెంట్స్ పై అందరూ స్పందించాల్సిన అవసరం ఉందని అన్నారు. దీనికి కొన్ని రెగ్యులేషన్స్ రావాల్సిన అవసరం ఉందన్నారు. ఇదో విష సంస్కృతిలా మారిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు.
ఉంది. ఏది కూడా పరిధి దాటను, ఎందుకంటే నేను ముఖ్యమంత్రిని. చట్ట పరిధిలోనే అన్ని శిక్షలు ఉంటాయి. జర్నలిస్టులకు కూడా నా సూచన, ఎవరు జర్నలిస్ట్?